లైఫ్లో ఒక్కసారి కూడా నాన్ వెజ్ టేస్ట్ చేయని ప్రియులు కూడా చాలామంది ఉన్నారు. నాన్ వెజ్ బాగా తినేవారిని చూసి వెజ్ తినేవారు చాలా చిరాకు పడుతూ ఉంటారనమాట. వెజ్ తినే వాళ్ళకి మాత్రం కామన్గా ఉండే డౌట్ ఏంటంటే, అసలు ఈ నాన్ వెజ్ ఎలా తింటారు, అసలు దాని టేస్ట్ ఎలా ఉంటుంది అని ఒక కన్ఫ్యూజ్ అయితే ఉండిపోతుంది. అసలు ఈ మిల్ మేకర్లు ఉన్నాయి చూడండి, దీన్ని చికెన్ స్టైల్లో వండితే అసలు ఎవ్వరూ గుర్తుపట్టలేరు అనమాట ఇది వెజ్ కర్రీ అని. మరి ఇంకెందుకు లేటు, ఈ రెసిపీ ఎట్లా ఉందో చూసి ఒక్కసారి ట్రై చేసి మనకి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ముందుగా వాటర్లో మిల్ మేకర్ నానబెట్టి వాటర్ లేకుండా గట్టిగా పిండి దాన్ని ఆయిల్లో దోర దోరగా వేయించుకొని, ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండ్ బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, రెండు లవంగం మొగ్గలు వేయించుకుని దోరగా వేయించుకోవాలి. అవి మగ్గిపోయిన తర్వాత పసుపు, కారం, ఉప్పు యాడ్ చేసుకుని కలుపుకోండి. అది కూడా మగ్గిన తర్వాత, ముందే చెప్పడం మర్చిపోయాను, అల్లం పేస్ట్తో మాత్రం ఉల్లిపాయలను బాగా మగ్గించుకోండి. తర్వాత చికెన్ మసాలా యాడ్ చేసి దింపుకోవడమే.